శ్రీ సత్యసాయి మంచినీటి పథకం కార్మికులకు వేతన బకాయిలు తక్షణం చెల్లించాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, Shri Sathya Sai drinking water project maintenance workers union గౌరవ అధ్యక్షులు డేగా ప్రభాకర్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బుధవారం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పనిచేస్తున్న Shri Sathya Sai drinking water project maintenance వర్కర్స్కు బకాయిలు తక్షణం చెల్లించాలని కోరుతూ జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్, జిల్లా పరిషత్ కార్యనిర్వహణాధికారి కెఎస్ఎస్ సుబ్బారావులకు వినతి పత్రాన్ని అందజేశారు. త్వరలో వేతనాలు చెల్లించడానికి చర్యలు చేపడతామని తెలిపారు. ఈ సందర్భంగా డేగా ప్రభాకర్ మీడియాతో మాట్లాడుతూ శ్రీ సత్యసాయి మంచినీటి పథకం ద్వారా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో నాలుగు నియోజకవర్గాల్లో సుమారు నూట ఎనభై గ్రామాలకు ఐదు లక్షల మంది ప్రజలకు త్రాగునీరు సరఫరా జరుగుతుందని చెప్పారు. ఈ పథకంలో వంద మంది కార్మికులు పనిచేస్తున్నారని, ఈ పథకంలో పనిచేస్తున్న కార్మికులకు జనవరి నెల నుండి ప్రస్తుత మే నెల వరకు జీతాలు చెల్లించలేదని అన్నారు. సుమారుగా ఐదు నెలల నుండి వేతనాలు లేవని, ఈ పథకంలో పనిచేస్తున్న కార్మికులందరూ ఆర్థిక స్తోమత లేని చిన్న కుటుంబాల నుండి వచ్చిన వారని తెలిపారు. ప్రస్తుత ఐదు నెలల జీతాలు, పాత బకాయిలు నాలుగు నెలల జీతాలు ఇప్పించి ఈఎస్ఐ, ఈపీఎఫ్ బోనస్ చెల్లించే విధంగా చర్యలు చేపట్టాలని కోరారు. కలెక్టర్, జిల్లా పరిషత్ కార్యనిర్వహణాధికారి జీతాల చెల్లింపుకు చర్యలు చేపడతామని హామీ ఇచ్చినందుకు డేగా ప్రభాకర్ జిల్లా కలెక్టర్, జెడ్పీ సీఈఓలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో యూనియన్ అధ్యక్షులు ఎంవీఆర్ఎస్ ప్రసాద్, ఉపాధ్యక్షులు శ్రీకాంత్, యూనియన్ సభ్యులు టి భాస్కర్రావు, ఎం చంద్రశేఖర్ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. డేగా ప్రభాకర్, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, Sathya Sai drinking water project maintenance workers union honourable president. మా వర్కర్స్ అందులో దగ్గర దగ్గరగా వంద మంది పనిచేస్తూ ఉన్నారు. నాలుగు నియోజకవర్గాలకు సంబంధించి ఐదు లక్షల మందికి గోదావరి నీటిని మంచినీరుగా ఈ సత్యసాయి పథకంలో అందిస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం జనవరి నుంచి ఇవాళ దాకా అందులో పనిచేస్తున్న వర్కర్స్కి జీతాలు లేవు. అంటే ఇప్పుడు ఐదో నెల కావస్తా ఉంది. అధికారులు ఎన్నిసార్లు కలిసినా కానీ అదిగో ఇదిగో అంటా ఉన్నారే తప్ప జీతాలు ఇస్తే పరిస్థితి కనపడదల. రేపు స్కూల్స్ తెలిస్తే అక్కడ పిల్లలకి సంబంధించి బట్టలు కొనాలి, పుస్తకాలు కొనాలి, ఫీజులు కట్టాలి, వాళ్ళ ఎడ్యుకేషన్కి సంబంధించిన సమస్య. దాంతోపాటు పల్లెలు కాబట్టి అవన్నీ పచారీ కొట్లు కూడా చిన్న చిన్నవి ఉంటాయి, పెద్దవి ఉండవు. వాళ్ళేమో అరువులు ఇచ్చే పరిస్థితి లేదు. నాలుగైదు నెలలు జీతాలు లేని స్థితి అయితే ఇవాళ వర్కర్ ఎలా బ్రతకాలి అనేది చాలా ఇబ్బందికరమైన వాతావరణం. కాంట్రాక్టర్ని అడిగితే కాంట్రాక్టర్ ఏమంటాడంటే, ప్రభుత్వం మాకు బిల్లులు ఇవ్వలేదు సార్, బిల్లులు ఇవ్వకుందే మేము జీతాలు ఎక్కడ ఇవ్వగలుగుతాం అని చెప్పేసి వాళ్ళు అంటా ఉన్నారు. అందుకోసం ఇప్పుడు మా ప్రెసిడెంటు అట్లాగే వైస్ ప్రెసిడెంటు అందరం కలిసి కలెక్టర్ గారిని కలిసాం. కలిసి మాకున్న ఇబ్బంది ఏంటో చెప్పాం. చెప్తే కలెక్టర్ గారు వెంటనే సీఈఓకి రాశారు. సీఈఓ గారిని కలిసాం, జిల్లా పరిషత్ సీఈఓ గారిని కలిస్తే వాళ్ళు వెంటనే ఆ ఫైలు మూవ్ చేసి కలెక్టర్ గారికి పంపించి ఇనిషియల్ వేసి దగ్గరలో జీతాలు వచ్చే ఏర్పాటు చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. సీఈఓ గారికి, కలెక్టర్ గారికి కార్మికుల సమస్య మీద స్పందించినందుకు వెంటనే వెంటనే స్పందించినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ ఆ పని అయ్యేటట్టు చూసి మా వాళ్ళకి ఐదు నెలల జీతాలు, వాటితో పాటు పాతవి కూడా బకాయిలు ఉండిపోయినాయి ఇంకొక ఐదు నెలలు. అంటే ఎల్ఎన్టీ వాళ్ళు ఉండగా చేసిన కొన్ని కొన్ని ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు చేయించారు ఈ ఐదు నెలలు సంబంధించి. వాటికి కూడా ఆ జీతాలు పాత బకాయి కూడా ఇప్పించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అట్లాగే మరికొన్ని బకాయిలు ఉన్నాయి, అవన్నీ కూడా ఈఎస్ఐ, పిఎఫ్ ఇవన్నీ కూడా ప్రస్తుతం ఉన్న కాంట్రాక్టర్ కట్టలేదు, సంవత్సరంన్నర దగ్గర దగ్గరగా కావస్తా ఉంది. అవి కూడా కట్టి కార్మికులను ఆదుకోవాల్సిందిగా ప్రత్యేకంగా కోరుతా ఉన్నాం.